రెండు, గడిచిన పది నెలల్లో చేపట్టిన కార్యక్రమాలపై విశ్లేషణ. మూడు, సభ్యులుగా కొనసాగడానికి వ్యక్తిగత అంగీకార పత్రం. పాఠశాల పూర్వ విద్యార్థులను స్వామివారి భక్తులను నూతన సభ్యులుగా చేర్చుకోవడం. నాలుగోది, సభ్యుల అదేమవుతుంది, ఇది భాగస్వామ్యం చేయకపోతే చుట్టుపక్కల ఉన్న వాడిని లేదా గతంలో దీంట్లో అనుబంధంగా ఉన్న వాడిని.
హాయ్, హలో, నమస్తే. Welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు ఆదర్శ బాల మందిర్ కంచి శంకర విద్యాలయగా రూపాంతరం చెందిన పాత ఆదర్శ బాల మందిర్ వద్ద ఉన్నాం. అయితే కొన్ని కారణాల వల్ల ఈ ఆదర్శ బాల మందిర్ కంచి శంకర విద్యాలయగా మారిన తర్వాత ఒక పది సంవత్సరాలు సుమారుగా నడిచిన తర్వాత మళ్ళీ ఆగిపోవడం జరిగింది. అయితే దాన్ని మళ్ళీ పునఃప్రారంభించడానికి సన్నాహాలు అయితే పూర్తి స్థాయిలోనే జరుగుతున్నాయి. దానికి సంబంధించిన బాధ్యతలను ఒక ఎస్బీఐ రీజనల్ మేనేజర్ రీజనల్ ఆఫీస్లో మేనేజర్గా ఉన్న దశిక శ్రీనివాస్కు కంచి పీఠం నుంచి ఉత్తర్వులు వచ్చాయి. సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా ఆయన ఉన్నారు. అయితే వచ్చే విద్యా సంవత్సరం నుంచే ఈ విద్యా సంస్థను కూడా ప్రారంభిస్తున్నాం అంటూ ఆయన ఏదైతే ఉందో పూర్వ విద్యార్థులను కలవడం, ఏదైతే ఆసక్తి ఉన్నవారిని తమ కమిటీలో చేర్చుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఆయన అడిగి అసలు ఈ స్కూల్ ఎలా పునఃప్రారంభిస్తారు, ఎలా ప్రారంభిస్తారు అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఆదర్శ బాల మందిర్ అదే కంచి శంకర విద్యాలయం ఎందుకు ఆగింది, మళ్ళీ ఎందుకు పునఃప్రారంభం?
ఇది పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో దీన్ని సభ్యుల యొక్క సహకారంతో వాళ్ళు వాలంటరీగా ఆదర్శ మహిళా సంస్థ అనే సంస్థ కింద దీన్ని ప్రారంభించారు. దీంట్లో అప్పట్లో రెంటాల సుబ్బలక్ష్మి గారని ఒకళ్ళు, అలాగే మన గోయింకాకు సంబంధించిన షీమా గోయింకా, షీలా గోయింకా గారి ఫ్యామిలీస్ నుంచి, గోయింకా ఫ్యామిలీస్ నుంచి, అలాగే దారా కృష్ణారావు గారికి సంబంధించిన వా- వాళ్ళ ఫ్యామిలీ, అలాగే డాక్టర్ కొండ్రెడ్డి జానకి కొండ్రెడ్డి జానకి దేవి గారు, వీళ్ళందరూ కలిపి ఒక ఒక ఇంది ఇందిరాదేవి గారు, వీళ్ళందరూ కలిపి ఒక సంస్థగా దీన్ని ప్రారంభించి ఫస్ట్ టౌన్లో ఫస్ట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది, మొట్టమొదటి ఇంగ్లీష్ మీడియం స్కూల్. అప్పట్లో దీంట్లో ఒక రెండు వేల మంది పైచీలకు విద్యార్థులు దీంట్లో చదువుకుంటూ ఉండేవారు. అప్పట్లో ఈ కాన్వెంట్స్ అవన్నీ కూడా ఉండేవి కాదు. సో ఆ సందర్భంలో దీన్ని పిల్లలకి అందరికీ కూడా ఉచితంగా లేదా అతి తక్కువ ఫీజులతోటి ఇది ఉన్నత విద్యలు అభ్యసించేలాగా వీళ్ళు చేయాలనే ఒక సంకల్పంతో దీన్ని ప్రారంభించి గత నలభై సంవత్సరాలుగా దీన్ని ఉన్నత స్థానాలు తీసుకెళ్లారు. దీంట్లో ఎంతోమంది, కొన్ని వందల మంది ఈరోజు విదేశాలతో ఉన్నత చదువులు చదువుకుని ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ రాను రాను ఏమైందంటే ఇక్కడ దీన్ని నిర్వహణ అనేది కొంత లోపం జరగడంతో ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళు కొన్ని కారణాల వల్ల దూరం అవడంతో దీన్ని అలాగే వదిలేయడం జరిగింది. ఆ క్రమంలో ఇందులో ఫౌండర్గా ఉన్న వన్ ఆఫ్ the Rentala Subbalakshmi గారు అనే ఒక ఆవిడ దీన్ని నిర్వహణ ఇది ఇక్కడితో ఆగకూడదు, బట్ వీళ్ళ శక్తి సరిపో శక్తి సామర్థ్యాల్లో కొంత ఇబ్బంది ఉంటుంది, ఆర్థికంగా కొంత దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇబ్బందులు పడుతున్న క్రమంలో దీన్ని మన కంచి పరమాచార్య వారి ట్రస్ట్కి, కంచి వారికి దీ యొక్క దీన్ని సంస్థని అప్పచెప్పడం జరిగింది. సో వాళ్ళు కూడా గత పది సంవత్సరాల పైనే దీన్ని రన్ చేయడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు సూపర్వైజ్ చేసుకుంటూ ఇక్కడ ఇక్కడ మన ఫ్యాకల్టీని వాళ్ళని పెట్టుకొని, ఉపాధ్యాయుల వాళ్ళని పెట్టుకొని చేయడంతో అది వీళ్ళు కూడా దాన్ని ఓన్లీ ఉద్యోగం చేసే క్రమంలోనే వీళ్ళు దీన్ని భావించారు తప్ప మన సొంత సంస్థగా కూడా ఎవరు దీన్ని సరిగ్గా చేయకపోవడం వల్ల గత పది సంవత్సరాల నుంచి రాను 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 క్రమంగా విద్యార్థుల సంఖ్య తగ్గి ఈ కరోనాకు ముందు దీన్ని టోటల్గా క్లోజ్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఊళ్ళో లోకల్గా చాలామంది దీన్ని నిర్వహణ మేము చేస్తాం, బాధ్యతలు ఇవ్వండి అని చెప్పి చాలామంది స్వామివారి దగ్గరికి వెళ్ళడం, స్వామివారు మరి వాళ్ళ కారణాలు ఏమైనా కానీ దానికి మొన్నటిదాకా కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో అదృష్టం కొద్దీ దీని యొక్క నిర్వహణ బాధ్యతలు మీరు తీసుకుని చేయగలరా అనే ఒక ఆదేశాలు స్వామివారి దగ్గర నుంచి రావడంతో నేను అదృష్టంగా భావించి ఆ యొక్క బాధ్యతల్ని నేను గత ఈ ఫిబ్రవరిలో నేను బాధ్యతలు నాకు స్వామివారి దగ్గర నుంచి సెక్రటరీ కమ్ కరస్పాండెంట్ బాధ్యతలు నాకు ఇచ్చారు. వాళ్ళ యొక్క ఆశయం ఏంటంటే దీన్ని విద్యా సంస్థగా ఇచ్చారు కాబట్టి ఈ విద్యా సంస్థగానే దీన్ని రన్ చేయాలి. సో దీంట్లో సనాతన హిందూ ధర్మానికి సంబంధించి కార్యక్రమాలు చేస్తూ విద్యా పాఠశాలను మళ్ళీ పునర్ప్రారంభించి ఈ చుట్టుపక్కల విద్యార్థులందరికీ కూడా గతంలో ఏదైతే ఫీజులు తక్కువ దాంట్లో ఇచ్చారో అటువంటిది ఎవరికి ఇబ్బంది లేకుండా ఉన్నతమైన విద్యలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇండియన్ వాల్యూస్ ఉండే రకంగా ఈ యొక్క స్కూల్ని నిర్వహించాలి అనే ఒక ఆలోచనతో మనకి చెప్పడంతో నేను కూడా స్వామివారి ఇచ్చిన యొక్క ఆజ్ఞని తూచా తప్పకుండా చెయ్యాలనే సంకల్పంతో రేపు వచ్చే విద్యా సంవత్సరంలో ఇక్కడ క్లాసెస్ మళ్ళీ స్టార్ట్ చేయాలి అని ఒక సంకల్పం ఉంది. ఈ యొక్క ఆలోచనలో దీంట్లో చదువుకున్న వాళ్ళందరినీ కూడా పూర్వ విద్యార్థుల్ని, అలాగే స్వామివారి భక్తుల్ని వీళ్ళందరినీ కూడా దీంట్లో మమేకం చేస్తూ ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకుని, ఎందుకంటే బయట వ్యక్తుల కన్నా మాలాంటి వాళ్ళకన్నా అందులో చదువుకున్న వాళ్ళకి దీని మీద అభిమానం ఎక్కువ ఉంటుంది, ఇది మన స్కూల్ అనే ఒక ఉద్దేశం ఉంటుంది కాబట్టి వా అటువంటి వాళ్ళందరినీ కూడా ఊళ్ళో ఉన్న వాళ్ళని, అలాగే ఇక్కడ చదువుకునే పై ప్రాంతాల్లో బయట ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయాలి, చేసి దీన్ని మళ్ళీ గత వైభవం తీసుకురావాలనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని గత రెండు మూడు నెలల మట్టి కొంచెం తీవ్రతరం చేసాం. సో అది ఈ జనవరి నుంచి కొంత కొత్త కమిటీ లాంటివి ఏర్పాటు చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో మా ఆలోచన.
అంటే విద్యా సంస్థ నిర్వహణ అంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. పైగా ఈ బిల్డింగ్స్ ఓల్డ్ అవ్వడం, లేకపోతే ఫర్నిచర్ అవ్వచ్చు, లేకపోతే ఎలక్ట్రికల్, లేదంటే ఆట వస్తువులు కావచ్చు, ఇలాంటివన్నీ, లైబ్రరీ కావచ్చు, ఇదన్నీ ఖర్చుతో కూడుకున్న పని. అంటే ఎలా సమకూరుస్తారు? మీరు సొంత నిధులతో సమకూరుస్తారా లేదంటే ఎలా?
అంటే విద్యా సంస్థ నిర్వహించడం అనేది ఖర్చుతో కూడుకున్నది కరెక్ట్ ఒప్పుకుంటు, కానీ మనకి ఆల్మోస్ట్ ఈ స్ట్రక్చర్స్ అన్నీ కూడా మనకి ఇన్బిల్ట్ అయిపోయాయి కాబట్టి దీని మీద పెద్దగా మనం ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేయడానికి పెద్ద ఇది లేదు. ఓన్లీ థింగ్ రిపేర్స్ ఇన్నోవేషన్స్ అనేవి కొంత ఉన్నాయి కాబట్టి అది పూర్వ విద్యార్థులు అలాగే స్వామివారి భక్తులు మిగిలిన వాలంటీర్లు అందరూ తలుచుకుంటే అది మనం ఆ యొక్క నిధుల సమీకరణ అనేది పెద్ద కష్టతరం అయితే కాదండి. ఓన్లీ థింగ్ ఏంటంటే మనం తక్కువ విద్యకి తక్కువ ఫీజులతోటి ఉన్నతమైన విద్యలు విద్యను మేము అందిస్తామని చెప్పి ఒక ఎక్స్పీ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీని కూడా మనం చూడడం జరుగుతుంది.
ఫీజులు
అటువంటి క్రమంలో చూస్తే మనం చేసే శ్రమకి అటువంటి విద్యార్థులు తయారవుతారు. గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్న ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఈ ఇప్పుడు ఏదైతే మనకి ఖర్చుతో కూడుకున్నదో అది పెద్ద మనం అంశంగా తీసుకోవట్లేదండి.
అంటే పట్టణంలోని ప్రముఖులను కూడా ఇందులో భాగస్వామ్యం చేసే
ఎందుకు మొత్తం అందు ఇందులో దీంతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరున వెళ్ళి ఇన్వైట్ చేయాలనే ఆలోచనతో ఉన్నాం. సో దానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయడానికి కొత్త సంవత్సరంలో ఒక ఇన్విటేషన్ కార్డు కింద స్వామివారికి సంబంధించి ఒక ఇన్విటేషన్ కార్డు కింద అలాగే ఆదర్శ బాలమందిర్ అనేది పునఃప్రారంభం చేస్తున్నాం కాబట్టి దీంట్లో మీరు అందరూ భాగస్వామి అవ్వండి అని చెప్పి ఒక పిలుపునివ్వడం జరుగు మీ ద్వారా ఒక పిలుపునివ్వడం జరుగుతుంది. సో గట్టి నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే అందరూ పది మంది తలుచుకుంటే ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి పెద్ద కష్టమైతే కాదు. కానీ ఇక్కడ చేస్తున్న విషయాలు నలుగురు వాళ్ళకి తెలియాలి కాబట్టి ఆ తెలియపరిచే క్రమంలో కొంత మనకి సమయాభావం అవటం వల్ల ఈ గత ఏడు ఎనిమిది నెలల మట్టి కొంచెం చేయలేకపోయాం. బట్ ఇప్పుడు దగ్గరికి వస్తుంది కాబట్టి విద్యా సంవత్సరం ప్రారంభం దగ్గరికి వస్తుంది కాబట్టి ఈ నెలలలో ఈ యొక్క పనులన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేయడానికి అలాగే దాతలు కూడా చాలామంది ముందుకు వస్తున్నారు. సో అది మనం ముందుగా చేసి చూపిస్తే తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు వస్తారనే ఉద్దేశంతో ఉంది కాబట్టి డెఫినెట్గా ఇది మళ్ళీ గత వైభవం తీసుకొస్తామనే నమ్మకం గట్టి నమ్మకం అయితే స్వామివారి ఆశీస్సుల వల్ల నమ్మకం అయితే గట్టిగా ఉంది.
అంటే మీకు పీఠం నుంచి ఏమన్నా ఆర్థిక నిధులు ఏమన్నా సమకూర్చే అవకాశం ఉందంటారా?
పీఠం నుంచి ఆర్థిక నిధులు అయితే మనకి ఏమీ వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే గతంలో పీఠం నుంచి నిధులు వచ్చి ఇక్కడ వాళ్ళ టీచర్స్కి వాళ్ళకి జీతాలు వాటి మీద వెళ్ళడంతో వాళ్ళు ఓన్లీ జీతాల వరకే పనిచేశారే తప్ప దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలనే ఆశయంతో చాలామంది చేయకపోవడం వల్ల ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రస్తుతానికైతే స్వామివారి దగ్గర నుంచి మనకి ఎటువంటి భరోసా ఈ యొక్క ఈ విషయంలో లేదు. బట్ మనం ఒకసారి అంటూ దీన్ని అభివృద్ధి పదంలోకి నడిపించాక స్వయంగా స్వామివారే ఇక్కడికి వచ్చి ఇక్కడ భక్తులతో నేను మాట్లాడతాను, ఉన్న వాళ్ళందరితోటి మాట్లాడతాను అన్నారు. సో ఆ క్రమంలో మళ్ళీ వారు ఏదైనా తదుపరి ఏదైనా కనుక నిర్ణయం తీసుకుంటే అది మనకి సంస్థకు కూడా కొంత బలం చేకూరుతుంది. బట్ అటువంటి ప్రస్తుతానికైతే అక్కడి నుంచి ఆశించే క్రమంలో కూడా లేమండి. ఎందుకంటే అది ఇక్కడ మనమే చేసి చూపించాలనే ఒక ఆశయంతో ఉన్నాం. సో అవుతుందనే గట్టి నమ్మకం కూడా ఉంది.
అది దశక శ్రీనివాస్ ఏదైతే సెక్రటరీ కరస్పాండెంట్ బాధ్యతలు నిర్వహిస్తున్న దశక శ్రీనివాస్ చెప్తున్నది. ఆదర్శ బాల మందిర్కి పునఃప్రారంభానికి పట్టణంలోని ప్రముఖులు కావచ్చు, సామాన్యులు కావచ్చు, సేవా గుణం ఉన్న ఎవరైనా సరే ముందుకు రావచ్చని ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు. ఇన్విటేషన్ కార్డు ద్వారా పూర్వ విద్యార్థులను సైతం ఆయన పిలిచే ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఆదర్శ బాల మందిర్తో సంబంధం ఉన్న వాళ్ళు, ఇందులో చదువుకున్న వాళ్ళు ఎక్కడ విదేశాల్లో సైతం ఉన్నారు. మీరు ఏదైతే ఈ వీడియో చూస్తున్నారో, మీరు ఆదర్శ బాల మందిర్తో ప్రత్యక్షంగా అయితే మీకు పరిచయం ఉంటే మాత్రం ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలిసేలాగా ఈ ఆదర్శ బాల మందిర్ పునర్ పునఃప్రారంభానికి మీరు హాజరవుతారని ఆర్కే కమ్యూనికేషన్స్ కూడా కోరుకుంటుంది. ఏదైతే ఆదర్శ బాల బాల మందిర్ ఏదైతే ఉందో ఈ ఈ పునఃప్రారంభానికి ఆర్కే కమ్యూనికేషన్స్ కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తారని తెలుసుకుంటూ ఇది ఒక కోణం.
ఫోన్ నెంబర్.
దశక శ్రీనివాస్ది మరొక కోణం మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఒక